అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఈరోజు వీడియో వచ్చేసి అండి, నేను 95,000కు ఒక షార్ట్ వీడియో పెట్టానండి. క్రాస్ హెచ్ఎఫ్ ఆవు ఈనితే తొలుసూరిది. సో ఈ ఆవు ఒక తల్లి వచ్చేసి అండి, ఇది 22 లీటర్ల పాలు ఇచ్చింది. ఈ ఆవు ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది కూడా మీకు చూపిస్తా ఒకసారి. ఈ ఆవు నేనే తీసుకున్నాను, నాకు టైంకి డబ్బులు వచ్చినా నేనే వెళ్ళి రైతు దగ్గర నుండి తీసుకున్నాను. నేను ఎంత తీసుకున్నా అంటే 85,000 రూపాయలు కబ్బా. సో 85,000 రూపాయలు ఎక్కువ అని చాలామంది అంటున్నారు నాకు. ఒకసారి ఆవు సైజ్ చిన్నగా అండి, ఇది పుంగునూరు బ్రీడ్ ఆవు అబ్బా. ఈ ఆవు మాత్రం ఇప్పుడు పాలు వచ్చేసి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే పొద్దున 10 సాయంత్రం 10 లీటర్లు ఇస్తుందండి. ఈ 10-10 లీటర్లు ఇచ్చే వాటికి ఒక్కొక్కరు 1,50,000, 1,30,000, 1,40,000, 1,00,000 రూపాయలు పైన పెడుతున్నారు. తొలుసూరు ఆవు, దానికి ఒక మొగ దూడ పుట్టింది, అది కూడా బ్రీడ్ దూడ అండి. ఆవు అయితే సూపర్గా ఉందబ్బా. ఈ ఆవులు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే తొలుసూరు ఆవులు దాని బిడ్డను తప్ప వేరే దాని దగ్గర రానియదు. ఇక్కడ చూస్తున్నారా, మా ఇంకొక ఆడలాగా ఉందండి ఎర్రది, దాని పాలు చిక్కుతుంది, ఇది కూడా దాని పాలు చిక్కుతుందండి. దీంట్లో ఉన్న గొప్పతనం ఏందో కానీ ఆవు చిన్నపిల్లలు ఎవరి దగ్గర పోయినా కూడా కొడతలేరండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే డబ్బులు పోతే పోయిందని ఒక హ్యాపీనెస్ ఉందండి నాకైతే. మంచి బ్రీడ్ దూడ ఒకటి పుట్టింది, మళ్ళీ దీన్ని ఉంచుకుంటాను నేను. ఎందుకంటే మన చాలా మంది వెటనరీ డాక్టర్ని పిలిపించి సెమెన్ వేపిస్తుంటారు. ఇలాంటి బ్రీడ్ లాగలు పైగా ఇంత హెవీ మిల్కింగ్ ఉండే ఆవులు పుట్టి మనకు దూడలు ఉంటే మనం ఉంచుకోవాలి. ఇది మగ దూడ అండి. నా లక్ ఏందో కానీ ఆడదూడ పుట్టుంటే ఇంకా బాగుండేది, కానీ మగ దూడ పుట్టింది, ఇంకా హ్యాపీ నేను. మా దగ్గర చాలా ఆవులు ఉన్నాయి, ఇలాంటి బ్రీడ్ లాగాలు నేను ఒకటి కొనుక్కురావాలని నేను ఇప్పుడు నుండి అనుకుంటున్నాను. పైగా ఆవు చాలామంది అంటారు ఏంటంటే ఆవు హైట్ ఉండాలి, పొడుగు ఉండాలని అంటుంటారు. ఈ ఆవు హైట్ వచ్చేసి అండి 3 ఫీట్లే ఉంటుంది, దగ్గర దగ్గర 3 నుండి 4 ఫీట్లు కూడా ఉంటుందో ఉండదో సరిగా. మనకు పొడుగులో ఒక 5 ఫీట్లు ఉంటుందండి అంతే ఆవు హైట్ వచ్చేసి మనకు. సో బరువు చెప్పుకుంటే దగ్గర దగ్గర ఒక 2-3 క్వింటల్, 2 క్వింటల్ అంతే ఉంటుందండి, ఎక్కువ కూడా ఉండదు. 2 క్వింటల్ అంటే క్వింటన్నర, 2 క్వింటల్ మధ్యలో ఏముంటుందో ఉంటుందేమో అందదా. మిల్కింగ్ అయితే నేను ఒకసారి మీకు సంక క్వాలిటీ మొత్తం చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనకు సంక ఎట్లా ఉండాలంటే రెండు కాళ్ళ మధ్యలో నుండి వెనక్కి ఉండాలి, ఈ విధంగా మనకు సంక అట్లా ఉంటే మనకు హెవీ మిల్కింగ్ ఆవని అవుతుంది. చాలామంది బొట్న వేలుతో చూస్తుంటారు అంటే బొట్న వేలు అంటే ఏంటంటే పాలనరం, బొట్న వేలు అంత దొడ్డుగా ఉండాలి, పాలనరం అట్లనే పాలు ఇస్తుంది అని చూపిస్తా. ఒకసారి దీనికి పాలనరం ఉందో లేదో కూడా చూపిస్తా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో ఇలాంటి ఆవు మీ దగ్గర ఉంటే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందో కూడా కామెంట్ చేయండి ఒకసారి. చాలామంది ఏంటంటే హెవీ యానిమల్ ఉండాలి అయితేనే పాలు ఇస్తుంది అని అనుకుంటారు. ఇది క్రాస్ బీడ్ ఆవు, అది కూడా వెదర్కి తట్టుకునే ఆవే తీసుకొచ్చానండి. నేను చాలామందికి చెప్తూనే ఉంటాను హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవద్దని. ఇది హెచ్ఎఫ్ ఆవు కాదబ్బా, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఆవు అవుతుంది. కొమ్ములు ఉంటే మనకు క్రాస్ బీడ్ అవుతుంది, పైగా తొలుసు రావే. ఇది ఒక అయితే నాకు దొరకడం అంటే నా అదృష్టం అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నా డబ్బులు పోతే పోయింది కానీ ఇలాంటి ఇంత ప్రేమ గల ఆవు, ఇంత బుద్ధి కుశలమైన ఆవు దొరకడం అనేది చాలా రేర్ మనకు. అది కూడా ఆవు హైట్ చూసుకోవచ్చు, ఆవు హైట్, ఆవు పొట్టిది, సంక ఏమో పెద్దది, అట్లా ఉన్నదండి దీనికైతే. దానికి ఒక మొగదూడ పుట్టిందబ్బా. బ్రీడ్ దూడలని ఎట్లా అంటామంటే మనం ఒకసారి చూసుకోండి. ఇగో మనకు కాలుని చూశారు, ఇక్కడ మీకు చూపిస్తా. బ్రీడ్ లాగలైనా మనకు లాగలైతే ఇప్పుడు చూస్తున్నారు, మొగలాగలైనా ఆడలాగలైనా డిఫరెన్స్ చూపిస్తా మీకు. ఈ ఆడలాగైనా మొగలాగైనా సరే మనకి ఇట్లా బ్రీడ్ వైట్గా ఉండాలి, కాలు గోర్లు, తోక కూడా తెల్లగా ఉండాలి. అలానే మూతి కాడ కొంచెం మచ్చలు మచ్చలు రావాలి మనకు. చూపిస్తా ఇగో ఇగో ఇక్కడ ఇగో ఇట్లా. అప్పుడు ఇది మనకు ప్యూర్ హెచ్ఎఫ్ అవుతుంది. ఇది మొగలాగా, ప్యూర్ హెచ్ఎఫ్ మొగలాగా. దీని తల్లు మిల్క్ వచ్చేసి నేనైతే 10-10 లీటర్ అనుకుంటున్నాను. సో మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం మీరు ఎంత అంటున్నారో ఒకసారి కమెంట్ చేయండి. అలానే ఆవు నీరు వచ్చింది. సో ఈ నీరు వచ్చినాక కొంతమంది ఏంటంటే భయపడుతుంటారు. నీరు వస్తే ఏం చేయాలంటే కింద వరిగడ్డి వేసి దాని మీద నైట్ పండుకునేటప్పుడైనా సరే పొద్దునైనా కొంచెం వాటర్ చల్లి దాని మీద ఈ ఆవు దాని మీదనే పండుకుంటుంది ఎట్లాగో. ఇక దాని మీద పండుకున్నదంటే అదే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అదే కరిగిపోతుంది, నీరు గుంజుకుపోతుంది. సంక క్వాలిటీ దానికి ఇప్పుడు నేను చూపిస్తాను. చాలామంది ఏమంటుంటారంటే సంక కాడ మనకు పాలు నరం ఉండాలి, పాలు నరం ఉండాలి అని చెప్తుంటారు చాలామంది. సంక చూసుకోవచ్చు మీరైతే. పొదుపు ఆపు కాదు ఇట్లా ఏం లేదండి ఆవుకైతే, ఆవు మంచి హెల్తీగా ఉంది.
ఇలాంటి ఆవులు అనేవి చాలా రేర్గా దొరుకుతాయండి. నేను ఈ ఆవు గురించి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. 95,000కు ఉన్నది ఈ ఆవు, ఒక రైతు దగ్గర ఉన్నది. ఎమర్జెన్సీగా వాళ్ళు అమ్మాలనుకుంటున్నారు. ఈ ఆవు తల్లి వచ్చేసి అండి, సో ఫస్ట్ లాక్టివేషన్కి 22 లీటర్లు ఇచ్చింది. అన్ని లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నేనైతే ఇప్పటివరకు చూడలేదు. చాలా రేర్గా ఉంటాయి నిజానికి ఆవులు అయితే తొలుసురు ఆవులు కూడా ఇచ్చేటివి ఉంటాయి. సో బ్రీడ్ ఆవు, ఈ ఆవుని వాళ్ళు పుంగనూరు నుండి తీసుకొచ్చారట. సో ఆ ఆవుకే ఇది పుట్టిన ఆవు అండి. అది మేము తీసుకున్నాను 85,000 రూపాయలకి రైతు దగ్గర నుండి. మాకు టైంకి డబ్బులు వచ్చినాయి, లోన్ డబ్బులు అనేవి. సో దాంతో నేను తీసుకున్నాను, షార్ట్ వీడియో కూడా పెట్టాను, తీసుకోండి ఇది మంచి ఆవు అని కూడా. సో చూసుకోవచ్చు, ఆవు పొట్టిగా ఉన్నది కానీ మామూలు లేదబ్బా, బీభత్సంగా సంక చేసిందండి. సో మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. నా అంచనా ప్రకారం అయితే నేను 16 నుండి 20 లీటర్లు అయితే నేను అనుకుంటున్నాను అండి ఆ సంకను చూసి. సో యాక్చువల్గా మేము పాలు కూడా తీసామండి. పాలు అదే కాదు, తీసి తీసి అలసిపోయినాం. నేను మా నాన్న ఇద్దరం తీసాము. తులసి రావులే కాబట్టి కొంచెం నిప్పల్స్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయి, చేతిలో కూడా రావడం లేదు. సో లాగా షేప్తే కొంచెం పెద్దగా అయితే అది అందరికీ తెలిసిందే. సో మిషన్తో ఈ ఆవునైతే చేతితో తీయలేం, మిషనే పెట్టాలి. నేను మిషన్ అయితే తీసుకురావాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇన్ని లీటర్ల పాలు అయితే తీయాలంటే మాతోని కాదు అది. పొద్దున 10 సాయంత్రం 10 అలా మాకు మిగతా ఆవులు కూడా ఉన్నాయి కాబట్టి. సో అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఈ ఆవు మాత్రం ఒక రేంజ్లో ఉందబ్బా. హైట్ వచ్చేసి మనకు 3 ఫీట్ల నుండి 4 ఫీట్ల ఉంది. మనకు పొడుగు వచ్చేసి 5 ఫీట్లు ఉంటుంది. ఆవు వెయిట్ వచ్చేసి కింటన్నర నుండి 2 క్వింటాల మధ్యలో ఉంటుంది. చాలా బుద్ధి కుశలం ఆవు అండి. చిన్నపిల్లగాల దగ్గరకు పోయి కూర్చున్నా కూడా ఏమి కొట్టేటట్లేదు, అట్లా ఉందండి ఆవు అయితే. మన వాతావరణాన్ని తట్టుకొని బయట తిరిగి మేసావు. ఈ ఆవు పుంగనూరు నుండి నేను తీసుకురాలే, వాళ్ళు పుంగనూరు నుండి తీసుకొచ్చారు. ఈ ఆవు వాళ్ళ ఇంటికాడనే వాళ్ళ దొడ్లోనే పుట్టింది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలన్నర. ఈ దూడ వచ్చేసి అండి మనకు తొలుసూరిది ఇప్పుడు. సో పాలు తీసేటప్పుడు తొలుసూరు ఆవులు అనేవి చాలా రేర్గా దగ్గర రానియవు, పాలు తీనియవు, ఎగరడము అలాంటివి చేస్తుంటాయండి. ఈ ఆవు కూడా సేమ్ అదే విధంగా ఉంది. ఇప్పుడైతే మాకైతే పాలు తీసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. కాకపోతే ఒక వారం రోజుల వరకు కొంచెం సెట్ చేసుకోవాలి ఆవుని, కాబట్టి మనం తర్వాత ఏ ప్రాబ్లం అనేది ఉండదు. తొలుసురు ఆవులు కాబట్టి కొంచెం సెట్ చేసుకోవాలి. చాలామంది తొలుసురు ఆవులు తీసుకోవాలంటే భయపడుతుంటారు. అదే పాత వాళ్ళు, పాత డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఈజీగా తెలిసి ఉంటుంది, కాలు కట్టి పాలు తీయడం, ముంగట ఒక మనిషి పట్టుకోవడం అలాంటివి చేస్తుంటారు. కొత్త వాళ్ళకైతే కొంచెం అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాక భయపడుతుంటారు. భయపడాల్సిన అవసరం అసలు ఏమీ లేదు. తాడు కట్టి ముంగట మనిషి ముక్కు చిక్కాని గట్టిగా పట్టుకుంటే అయిపోతుంది, ఆవు ఆగిపోతుంది. అప్పుడు మెల్లగా ఒక వారం రోజులు కొంచెం ఇబ్బంది, తర్వాత ఆవు సెట్ అయిపోతుంది. సో లాగా కూడా చూసుకోవచ్చు అండి, మొగలాగా పుట్టింది. సో యాక్చువల్గా నేను బ్రీడ్ లాగా తీసుకోవాలి అనుకుంటే నాకు దగ్గర దగ్గర 60 నుండి 70 వేలు చెప్పారు బ్రీడ్ లాగా. అది కూడా 25-20 లీటర్స్ మిల్క్ ఇచ్చే ఆవులకు పుట్టిన మొగలాగలు నేను తీసుకోవాలనుకుంటే, సో నా లక్ ఏందో కానీ అలాంటి ఆవుకే ఒక మొగలాగా అనేది పుట్టిందండి. బ్రీడ్ లాగానే ఎట్లా చెప్తామంటే మనకు కాళ్ళకు గోర్లు తెల్లగా ఉండాలి, తోక కూడా తెల్లగా ఉండాలి, అలానే మనకు మూతి కూడా కొంచెం మనకు వేరే విధంగా ఉండాలి. అప్పుడు మనకు బ్రీడ్ అవుతుంది. అది ఆడలాగైనా మొగలాగైనా అది బ్రీడ్ జాతి అవుతుంది. సో ఈ ఆవు వచ్చేసి క్రాస్ బ్రీడ్ అండి, ఇది ప్యూర్ హెచ్ఎఫ్ కాదు, ఇది క్రాస్ బ్రీడ్, వెదర్కి తట్టుకునేది. సో ఆవు ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. నాకైతే అసలు నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. 85,000 రూపాయలకి అయితే నేను తీసుకున్నాను. 95,000 రూపాయలు దీని ప్రైస్ అని పెట్టాను నేను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఎవరైనా తీసుకోవడానికి కూడా. సో నేను వీడియో పెట్టి 2 రోజుల తర్వాత నాకు లోన్ అమౌంట్ వచ్చింది. రాగానే వెంటనే వెళ్ళి ఆవునైతే నేను తీసుకున్నానండి. సో ఒక రూపాయి కూడా బేరం మాట్లాడలే, డైరెక్ట్గా 85,000 నాకు ఇచ్చేయండి ఈ ఆవు నేను తీసుకుని వెళ్ళిపోతాను కూడా అయితే చెప్పాను వాళ్ళకు. సో మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ ఆవును చూస్తే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అలానే రేట్ మరి రీజనబుల్గా అయ్యిందా లేదంటే మరి ఎక్కువ పెట్టానా అనేది ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. ఆవు కూడా ఏ విధంగా ఉందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. డబ్బులు పోతే పోయింది కానీ ఇలాంటి ఆవులు అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు. నా లక్ ఏందో నాకు చాలా రేర్గా. పైగా ఈ ఆవు ఒక్క లాగానే కాదండి, 2 లాగాలు పాలు చిక్కినా కూడా ఏమీ తంటలేదు. అంత మంచి ఆవు అయితే నాకు దొరికిందంటే నా అదృష్టం అనుకుంటున్నాను. పైగా సమ్మక్క సారక్క జాతర రోజే నేను ఈ ఆవుని ఇంటికాడ తీసుకొచ్చిన. సో అదే రోజు ఆవు ఈనింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఆవు మాగా కూడా మొత్తం కొంచెం కొంచెంగా ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మాగా మొత్తం పడిపోతుంది. నేను మీకు ఇంతకుముందు చూపించిన వీడియో ఒక 2 డేస్ బ్యాక్ వీడియో అండి అది. సో ఈ వీడియో వచ్చేసి నేను ఫస్ట్ రోజు తీశాను ఆవు ఈనేటప్పుడు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బుడ్డోడు చూస్తున్నారు కదా ఏ విధంగా ఆడుతున్నాడో. పుట్టి ఒక హాఫ్ అన్ అవర్ కూడా కాలే, లేచి అంతలోపే మా షెడ్ మొత్తం తిరుగుతున్నా అటు ఇటు అటు ఇటు ఉరుతుండు. మా షెడ్ మాత్రం పెద్ద వీర లెవెల్ ఏమి ఉండదండి, న్యాచురల్గానే ఉంటాయి. మాకు ఆవులు మొత్తం ఇప్పుడు 12 ఆవులు ఉన్నాయి. అయినా సరే మా షెడ్ ఏమి వీర లెవెల్లో కట్టించుకోము మేమైతే. చాలామంది ఏం చేస్తుంటారంటే షెడ్డును ఒక రేంజ్లో కట్టుకుంటారు, వేలకు వేలకు లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు చేస్తుంటారు. మా ఇంటికాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులు వెదర్కి తట్టుకునేటి అన్ని ఆవుల మిల్కింగ్ వచ్చేసి అంటే ఒక్కొక్కటి రోజుకి 14, 15, 16 లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి. సో వాటిలో హెవీ హైయెస్ట్ మిల్కింగ్ ఏదంటే ఈ ఆవు అండి, తొలుసురు ఆవే. సో ఈ ఈతకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందంటే సెకండ్ ఈతకి ఇంకా ఎంత ఇవ్వచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అప్పుడు చాలామంది పాల నరం అంటుంటారు, ఈ ఆవుకు అసలు పాల నరమే అవపడట్లేదు. సో తొలుసురు ఆవులకు పాల నరం చాలా రేర్గా లోపల అవపడుతుంది, లోపల ఉండి ఉంటాయి. సో 3-4 ఈతలు ఈనిన తర్వాతనే కొన్ని ఆవులకేమో సెకండ్ లాక్టివేషన్కి పాల నరం అవపడతాయి, కొన్ని ఆవులకు పాల నరం అవపడాయి. పాల నరాన్ని చూడకండి, సంఖ క్వాలిటీని చూసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్.